బంగ్లాదేశంలో హిందువులపై జరిగిన దాడులను ఖండిస్తూ తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలో విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
మండల కేంద్రమైన గోకవరంలో కంబాల శ్రీనివాసరావు లేఅవుట్ నుండి రోడ్డు మార్గాన శివాలయం వరకు నిరసన తెలియజేస్తూ భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమిత అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ప్రభుత్వం మహిళలకు రక్షణ కల్పించాలని, మహిళల రక్షణ కొరకు కఠినమైన చట్టాలను రూపొందించాలని కోరారు. జూనియర్ డాక్టర్ మౌమిత చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మౌమిత ఆత్మకు శాంతి కలగాలని మహిళలు మౌనం పాటించారు.
ఏడు వేల మంది దాన్ని దాని మీద దాడి, ఏడు వేల మంది ఒక గుంపుగా వచ్చి దాడి చేస్తే ఈ రోజు సిబిఐ కోర్టు, సుప్రీం కోర్టు కూడా అవాక్ అయిపోయి సుమోటోగా కేసు స్వీకరించి విచారణ చేపట్టిందంటే ఎంత దారుణమైన సంఘటన జరిగిందో అర్థం చేసుకోండి. హిందువుల మీద ఈ ఒక్క చోట జరగట్లేదు, వెయ్యి సంవత్సరాలుగా జరుగుతుంది. లక్షల మంది చనిపోతూ ఉన్నారు, పాశవికంగా చంపుతున్నారు. ఎన్నాళ్ళు మనం భరించాలి? హిందువులందరూ కూడా కళ్ళు మూసుకుని పడుకుందామా? ఎంత మన ల్యాండ్ పోయింది, ఎన్ని ఆస్తులు పోయినాయి, ఎంత దారుణంగా మనం హింసించబడుతున్నాం. మన వరకు రాలేదని చెప్పి మనం ప్రతి వాళ్ళు నిద్రపోతున్నాం. ఎంతో కాలం లేదు, ప్రపంచ ఐక్యరాజ్య సమితిలో నుంచి ఒక సర్వే సంస్థ చాలా క్లియర్గా చెప్పింది, రెండు వేల నలభై ఐదు నాటికి మీ హిందువులు దారుణంగా హింసించబడతారు, మీ హిందువులు మారిపోతారని చెప్పి గగ్గోలు పెడుతున్నాయి. ఎన్నో సంస్థలు కూడా ఆక్రోశిస్తున్నాయి. అయినా కానీ మనం అంతా నిద్రపోతున్నాం. హిందువుల్లో చైతన్యమే రావట్లేదు. ఎందుకు రావట్లేదు? నేను హాయిగా బ్రతకొచ్చు, వీడియో చూసి నిద్ర నిద్రపట్టలేకపోతున్నాను. హాయిగా ఏమైనా అమెరికా వెళ్ళిపోయి నిద్రపోవచ్చు హాయిగా. వీడియో చూస్తుంటే నాకు రక్తం సరసరా మరిగిపోతుంది. నేను మీ కంబాల శ్రీనివాసరావు చెప్తాను, ఇక మీదట హిందూ ధర్మ పరిరక్షణలో నేను నిద్రపోనని, నేను చచ్చిపోయేదాకా కూడా నేను మీ అందరికి హిందూ ధర్మం కోసం నేను నిలబడుతూ ఉంటాను. దానికోసం ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి నా నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసి రాష్ట్రమంతా కూడా విశ్వ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద తిరుగుతాను. నేను హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. మనం మనకు కావిడి జయలక్ష్మి అని చెప్పి కాకినాడ నుంచి ఒక ఆవిడ అడిగింది, మీరు బంగారు వరలక్ష్మి కానుక పెట్టారు కదా, దాన్ని తీసుకోవడానికి ఇన్ని వేల మంది మహిళలు వచ్చారు, ఎక్కడైనా గుడి పడగొడుతుంటే ఒక్క మహిళ ముందుకెళ్తుందని అడిగారు. ఇది నిజంగా మన హిందువులందరూ సిగ్గుపడవలసిన విషయం, నిజమే కాదా? ఎక్కడైనా గుడి పగలగొడుతున్నారు, మన హిందువుల యొక్క బొమ్మలు, అలా మన హిందూ దేవతల యొక్క బొమ్మలని పగలగొడుతున్నారంటే ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. కార్యక్రమం అంటే ఎవరైతే మోమితా బింద్ గారు, నేను ఎందుకంటే కరెక్ట్ గా చెప్పాలి, ఆ మహాతల్లి మనందరం, ఇదంతా ఒక జగన్నాటకం. ఆ మహాతల్లి మనందరి కోసం ప్రాణత్యాగం చేసింది. ఇది నా.